నారాయణ నమస్కృత్వ నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదిరయేత్. మహాభారతం మొదటి పర్వం ఆది పర్వంలో భాగంగా వసు మహారాజు ఆరాధనతో ప్రీతి చెందిన ఇంద్రుడు స్వయంగా అంశరూపంలో నివేదలను గ్రహించేవాడు. ఇంద్రుని అనుగ్రహంతో వసు మహారాజు చేతి రాజ్యమును రాజధానిగా సంపూర్ణ ధరిత్రిని పరిపాలించగలిగేలా శక్తివంతుడయ్యాడు. ఆకాశ గమనమును చేయగలిగినందున ఉపరిచర నామాన్ని సంతరించుకునిన వసు మహారాజు తన స్ఫటిక రథములో గంధర్వులు అప్సరసలతో కూడి విశ్వములోని ఊర్ధ్వలోకాలలో సంచరించేవాడు. సుక్తిమతి నది ఒడ్డున వసు మహారాజు రాజధాని ఉండేది. కోలాహలనే పర్వతుడు సుక్తిమతి నదిని చూచి కామంతో ఆమెను ఆక్రమించాడు. ఈ ఘోర దురాగతమును గమనించినటువంటి వసు మహారాజు పర్వతుడిని గట్టిగా తన్ని సుక్తిమతిని విడిపించాడు. పిమ్మట కోలాహలుని వలన సుక్తిమతి ఒక ఆడ మరియు మగ శిశువులను కవలలుగా పొందినది. కృతజ్ఞతాభావమునతో ఆవిడ ఆ శిశువులను వసు మహారాజుకు సమర్పించినది. కాలాంతరమున ఎదిగిన మగ శిశువును సర్వ సైన్యాధ్యక్షునిగా చేసుకొనెను. గిరిక నామముతో ఎదిగిన ఆడ శిశువును వివాహము చేసుకొనెను. ఒకసారి ఋతు స్నాత అయిన గిరిక తన భర్తను సమీపించినది. కానీ అదే సమయంలో వసు మహారాజును పితృదేవతలు సమీపించి అరణ్యమునకు వెళ్ళి శ్రాద్ధకర్మకు అవసరమైన జింకలను వేటాడి తీసుకురావాల్సినదిగా కోరినారు. వసు మహారాజు పితృదేవతల ఆదేశానుసారము అరణ్యంలో వేటాడుతున్నను అతని మనసు సౌందర్యవతి అయిన తన భార్యకు సంబంధించిన ఆలోచనలతోనే నిండిపోయినది. శీతల వాయువులు అతనిలో కామవాంఛను రేకెత్తించెను. ఈ స్థితిలో వసు మహారాజు ఒక అశోక వృక్షం కింద కూర్చొని తన భార్య గిరికను కామోద్దీపన భావనతో స్మరించాడు. ఆ సమయంలో అతడు సమీపంలో విశ్రాంతి తీసుకుంటున్న ఒక డేగ జాతికి సంబంధించిన ఒక పక్షిని గమనించాడు. వసుమహారాజు ఆ పక్షితో, దయచేసి నా వీర్యాన్ని ఋతు స్నాత అయిన నా భార్య వద్దకు పట్టుకు వెళ్ళుము అని వేడుకొన్నాడు. ఆ పక్షి మహారాజు కోరికను మన్నించి అతని వీర్యముతో ఆకాశములో ఎగురసాగాను. ఆకాశములో ఎగురుతున్నట్టి మరొక పక్షి ఆ పక్షి పంజాలో మాంసం ఉన్నట్లుగా అనుమానించి దానితో పోరుకు దిగినది. వాటి నడుమ జరిగిన పోరులో పక్షి వద్ద ఉన్నట్టి మహారాజు వీర్యము క్రింద ప్రవహిస్తున్న యమునా నది జలాల్లో పడిపోయింది. అదే యమునలో బ్రాహ్మణ శాపముకు గురైన మీనాకారంలో ఉన్నట్టి అద్రిక అనబడే అప్సరస ఆ మహారాజు వీర్యాన్ని మింగినది. 10 మాసాల అనంతరము ఆ చేప ఒక మత్స్యకారునికి చిక్కినది. ఆ చేప శరీరమును కోసిన మత్స్యకారునికి అందులో ఒక ఆడ మరియు మగ శిశువులు కనిపించారు. అప్పుడు ఆ అప్సరసకు బ్రాహ్మణ శాపము నుండి విముక్తి లభించినది. మత్స్యకారుడు ఆశ్చర్యపడుతూ లభించిన ఆ కవల శిశువులను మహారాజు వద్దకు తీసుకువెళ్ళి జరిగిన విషయమంతటిని వివరించింది. వసుమహారాజు మగ శిశువును తీసుకొని ఆడ శిశువును మత్స్యకారునికి తిరిగి అప్పగించాడు. మహారాజు వద్ద పెరిగిన మగ శిశువు కాలాంతరములో ధర్మాత్ముడైనటువంటి మత్స్య మహారాజు అయ్యాడు. మరోవైపు మత్స్యకారుడు ఆడ శిశువుకు సత్యవతిగా నామకరణం చేసి తన కూతురుగా పెంచుకున్నాడు. సత్యవతి ఎదిగి అద్భుత సౌందర్యమును సద్గుణశీలాన్ని సంతరించుకున్నది. కానీ మత్స్యకారుని గృహంలో పెరిగినందున సత్యవతి శరీరం నుండి ఎల్లప్పుడూ బలమైన చేపల దుర్గంధము వెలువడేది. తండ్రి ఆదేశానుసారము సత్యవతి యమునా నదిలో నావను నడుపుతూ జనాలను ఒక గట్టు నుండి మరొక గట్టుకు చేరవేస్తూ ఉండేది. ఒకరోజు పరాశర మహర్షి పవిత్ర ప్రదేశాలను దర్శిస్తూ యమునా నది తీరమును చేరుకున్నాడు. అక్కడ సత్యవతి తన అద్భుత దేవలోక సౌందర్యంతో విరాగి అయిన మహర్షి మనసును ఆకర్షింపగలిగినది. పరాశరుడు ఆమె సంపర్కమును వాంఛించి సత్యవతిని నది దాటింపవలసినదిగా కోరాడు. నావ నది మధ్యన ఉన్నప్పుడు మహర్షి ఆమెతో ఈ విధంగా అన్నాడు. ఓ సందరి, నేను నీ పట్ల ఆకర్షితుడనైతిని. దయచేసి నా ప్రేమాలింగమును అంగీకరించుము. దానితో సత్యవతి, ఋషిపుంగవా, ఈ యమునా నది తీరంలో గొప్ప మునులెందరూ నివసిస్తూ ఉన్నారు. అందరి ఎదుట ఎట్లు నేను మీ కోరికను అంగీకరింపగలను అన్నది. అది వినిన పరాశర మహర్షి వెంటనే ఆ ప్రదేశమంతటినీ దట్టమైన పొగమంచుతో మసక చీకటితో కప్పివేశాడు. అప్పుడు ఆమె, నేను తండ్రి సంరక్షణలోని అవివాహిత కన్యను. నేను నా కన్యత్వాన్ని కోల్పోయి తిరిగి ధైర్యముగా గృహమును ఎలా చేరుకోగలను అని అడిగినది. పరాశరుడు, ఓ సుందరి, నాతో సంపర్కము అనంతరము కూడా నీ కన్యత్వము కాపాడబడును. ఇదే నా హామీ. అంతేకాకుండా నీవు నన్ను అంగీకరించినచో ఏదైనా ఒక వరాన్ని కూడా కోరుకోవచ్చును అన్నాడు.
సంతోషించిన సత్యవతి, ఇక నుండి నా శరీరము చేపల దుర్గంధమును కాకుండా అద్భుతమైన దివ్య సుగంధమును వెదజల్లవలెను అని ప్రార్థించింది. పరాశర మహర్షి ఆనందముగా అట్టి వరాన్ని అనుగ్రహించి ఋతు స్నాత అయిన ఆమెను ఆలింగనం చేసుకొనెను. అభీష్టము నెరవేరిన పరాశర మహర్షి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అదే రోజున యమునా నదిలోని ద్వీపపు నడి మధ్యన సత్యవతి సద్యోగర్భముతో ఒక అద్భుత పుత్రునికి జన్మనిచ్చినది. అదే రోజు శిశువు పెరిగి పెద్దవాడయ్యాడు. తపోజీవమునకు సంకల్పించిన అతడు సత్యవతితో, మాతా, అరణ్యాలకు వెళ్ళుటకు నన్ను అనుమతించగలవు. నా అవసరమేర్పడినప్పుడు నేను నీ వద్దకు వచ్చేదనని నా హామీ అని పలికాడు. పరాశరుని కుమారుడు ద్వీపంలో జన్మించ చేత ద్వైపాయనునిగా, పిమ్మట వేదాలను సంకలనం చేసినందున వేద వ్యాసునిగా పిలువబడ్డాడు. పరాశర మహర్షితో సంయోగానంతరము సత్యవతి దివ్య సుగంధమును వెదజల్లుటతో గంధవతిగా మరియు ఆ సుగంధము యోజన దూరం వ్యాపించినందున యోజన గంధగా పిలువబడినది. పరశురామ భగవానుడు 21సారి క్షత్రియులను వధించి ధరిత్రిని దాదాపు క్షత్రియ రహితం చేసి కఠిన తపస్సు కొరకై మహేంద్రగిరికి చేరుకున్నాడు. దానితో అప్పటి వరకు దాగి ఉన్నట్టి క్షత్రియ కాంతలు బయటకు వచ్చి క్షత్రియ జాతి కొనసాగింపుకు కొరకు బ్రాహ్మణులను ఆశ్రయించింది. కామంతో కాకుండా కేవలం జాతి మనుగడ కొరకు అట్టి ధార్మిక స్త్రీలు బ్రాహ్మణులతో ఋతుస్నాతులుగా సంపర్కము పూనుకొనిరి. అట్లు ఒక నవీన క్షత్రియ జాతి ఉద్భవించినది. ఆ క్షత్రియులు ధర్మపరాయణులగుట చేత వర్ణాశ్రమ ధర్మము తిరిగి స్థాపించబడెను. ప్రీతి చెందిన ఇంద్రుడు సకాలంలో వర్షాలను కురిపించగా భూమిపై సకల శుభాలు వెల్లివిరిశాయి. తర్వాత దైత్యులు పదే పదే దేవతలచే యుద్ధంలో పరాజితులై స్వర్గంలో స్థానం లేక ఈ భూలోకంలో క్షత్రియ పుత్రులుగా జన్మించారు. వారు తమ పరాక్రమంతో దురహంకారులైరి. నిజానికి ఈ రాక్షస రాజులు తమ ప్రజలను అణిచివేయడమే కాకుండా గొప్ప ఋషులను కూడా హింసించుటకు వెనదీయలేదు. శ్రీమాత్రే నమః.